నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి ఇంట్లోకి రహస్యంగా ఈ దేవత వచ్చి వెళుతుంది. మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే ఒక పది నిమిషాలు అయితే ఈ వీడియోని మీరు పూర్తిగా వినండి. ఎందుకు అని అంటే ఈ వీడియోలో చెప్పబోయేటటువంటి విషయాలను మీరు విన్నట్లయితే గనుక ఖచ్చితంగా గుండె జల్లుమంటుంది. రాత్రిపూట రహస్యంగా ఒక దేవత మీ ఇంటికి ప్రతిరోజు వచ్చి వెళ్తుంది. అయితే ఆ దేవత ఎవరు అని మీకు తెలిసిందంటే ఆశ్చర్యపోతారు. ఇక అలాగే దానికి మించినటువంటి ఆనందం మీరైతే పొందుతారు. ఇన్నేళ్ల నుండి అసలు ఇంత చిన్న విషయాన్ని మేము తెలుసుకోలేకపోయామా? మా జీవితంలో ఇన్ని రకాల సమస్యలు పడటానికి కారణం ఇదేనా? మా జీవితంలో కష్టాలు నష్టాలు ఎదుర్కొంటూ ఇన్ని సమస్యలు పడడానికి అసలు కారణం మేమేనా అని మీరే ఆశ్చర్యపోతారు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అసలు ఎలా వస్తున్నాయి అని తెలిసిన తర్వాత ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకుంటారు. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తిగా తెలుస్తాయి. ఇక అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి జై భవానీ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వ్యక్తులు ఎలాంటి వారు అంటే గనుక వీరికి చాలా తెలివితేటలు అయితే కలిగి ఉంటాయి. ఏ సమస్య వీరికి వచ్చినా కానీ వెనకడుగు వేయకుండా ముందుకు వెళుతూ ఉంటారు. వారికి ఉండే సమస్యలను అయితే పరిష్కరించుకుంటారు. ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా ఛాలెంజెస్ ఫేస్ చేయడం కోసం సిద్ధంగా ఉంటారు. ఈ వృషభ రాశి జీవితంలో మీరు వయస్సుకు మించినటువంటి కష్టాలను చూస్తూ పెరిగారు. వృషభ రాశి వారికి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి అని అంటే చాలా పెద్ద పెద్ద సమస్యలే ఉంటాయి. వీరికి ఉండే సమస్యలను చూసి ఎప్పుడు కూడా భయపడరు. ఆ సమస్యలను ఎలాగైనా అధిగమించాలి అనే మనస్తత్వంతో ఉంటారు. ఎప్పుడూ కూడా వీరు ఓటమిని అంగీకరించరు. ఎన్నిసార్లు ఓడిపోయినా గానీ మళ్ళీ గెలవడానికే కృషి చేస్తారు. వృషభ రాశి వారు ఎలా ఆలోచిస్తారు అంటే వీరి సమస్య యొక్క పునాది మీదనే దృష్టి పెడతారు. ఇలా వీరు డీప్గా ఆలోచించి వీరికి ఉండే సమస్యను తొలగింపజేసుకుంటారు. వృషభ రాశి వ్యక్తులు ముఖ్యంగా పైపైన మాటలను విని పైపైన విషయాలను తెలుసుకుని ఎటువంటి పని కూడా చెయ్యనే చెయ్యరు. వీరికి లోతైన విశ్లేషణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వ్యక్తులు ఎవరికి దొరకని వ్యక్తులు. అంటే వీరు ఎవరికి కూడా అంత తేలికగా అర్థం కారు. ఎవరైనా వీరికి కీడుని తలపెట్టాలని చూస్తున్నారని తెలిసిన వెంటనే వీరైతే చాలా త్వరగా అప్రమత్తంగా తయారవుతారు. ఇక వృషభ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా అందరికంటే కూడా భిన్నంగా ఉండేలా ఆలోచిస్తారు.
ఎవరైనా వీరికి ఇబ్బందులు కలిగించాలని చూస్తున్నారని తెలిసినా లేదా ఎవరైనా వీరికి అపాయం చేస్తున్నారని తెలిసినా వీళ్ళు అస్సలు సహించలేరు. వృషభ రాశి వ్యక్తులకు మాట తీరులో గాని చేతలలో గాని ఎక్కడా కూడా ఎవ్వరికీ దొరకరు. వీరి వ్యూహాలు చాలా భిన్నంగా ఉంటాయి, ఎవ్వరికీ అర్థం కావు. వృషభ రాశి వ్యక్తులు వారి చిన్న వయస్సు నుండి కూడా ఎక్కువగా కష్టాలను చూసి పెరిగారు. అందుకే తమ జీవితంలో కష్టాలు అనేవి ఎప్పటికీ రాకూడదు అని ఆలోచిస్తూ దానికోసమే పని చేస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వ్యక్తులు పది మందిలో ఒకరిలా ఉండటం అంటే వీరికి ఏమాత్రమూ నచ్చదు. నలుగురిలో ఒకేలా ఉంటే మాకింకో ప్రత్యేకత ఏముంది, మాకంటూ సపరేట్ స్టేటస్ ఉండాలి, అందరికంటే కూడా మేం గొప్పగా ఉండాలి, సమాజంలో మాకంటూ ఒక పెద్ద గుర్తింపు రావాలి, మేమంటే ఏంటో నిరూపించుకోవాలి అనే ఆలోచన ఈ వృషభ రాశి వ్యక్తులు చేస్తారు. వృషభ రాశి గురించి చూస్తే వీరు ఎప్పుడు కూడా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. వీరికి తెలివి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క ఆలోచన సరళి అనేది బాగుంటుంది. చాలా అందంగా ఉంటారు. వీరి యొక్క ఆశయాలు కానీ, డబ్బులు సంపాదించాలి అనే కోరిక కానీ, పది మందితో పోటీ పడుతూ ఉండి ఇట్లా దీంట్లో చూస్తున్న వారికి తిరుగు అనేది ఉండనే ఉండదు. వృషభ రాశి వారికి చేతిలో ఎప్పుడు డబ్బు అనేది ఉంటుంది. వీరు వాళ్లకు సంబంధించిన కష్టాలను తీసేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. వీరికి డబ్బుల పరంగా ఎటువంటి లోటు ఉండదు. వృషభ రాశి వ్యక్తులకు చిన్నతనం నుండి కూడా ఎన్నో కష్టాలను అనుభవించి ఉంటారు. ఒకసారి మనం చూస్తే గనుక కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు అనేది కూడా వీరికి దొరకదు. నా అనుకున్న వాళ్ళు కూడా వీళ్లను అవమానించే పరిస్థితులే ఉంటాయి. ఈ వృషభ రాశి వారు ఇలాంటివి జీవితంలో ఎదుర్కొన్నారు కాబట్టి ఇక మీదట వీరి జీవితం అనేది సమస్యలు లేకుండా ఉండేందుకే ప్రయత్నం చేస్తారు అని చెప్పుకోవాలి. ఇలాంటి వాటికి వీరే జీవితంలో ఎదుర్కొన్నారు కాబట్టి తమ జీవితంలో ప్రత్యేకమైన స్థానంలో ఉండాలి అని కోరుతారు. ఇలాంటివి అన్నీ కూడా వీళ్ళైతే ఎదుర్కొన్నారు. ఇటువంటివి వీరి జీవితంలో చూశారు కాబట్టి నేను జీవితంలో ఎదగాలి, నా లైఫ్ అనేది మారాలి అని ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉండాలి అని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మంచి చెడులు అన్నిటినీ కూడా పూర్తిగా అర్థం చేసుకుని డబ్బు అనేది మన దగ్గర ఉంటేనే మనల్ని ఎవరు ఏమీ అనలేరు అనే విధంగా ఉంటారు. డబ్బు మీద వీరు ఎక్కువగా ఫోకస్ పెట్టేసి ఎదగడానికే ప్రతి నిత్యం కష్టపడుతూ ఉంటారు. ఇక అలాగే కుటుంబ సభ్యులు కూడా వీరి యొక్క భాగస్వాములు ఎవరైతే ఉంటారో వారిని నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి వారు ఎవరిని అయితే పెళ్లి చేసుకుంటారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవాలి.
అంటే వారు కలలో కూడా ఊహించనటువంటి అదృష్టాన్ని ఈ వృషభ రాశి వారు చూపిస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వారైతే అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. వీరికి నా కుటుంబం నా వాళ్ళు అనేటటువంటి స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం ద్వారానే వీరికి ఎక్కువగా ఆప్తులు అనే వాళ్ళు ఉంటారు. వీరి యొక్క కుటుంబ క్షేమాన్ని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అదే వీరికి ఎల్లప్పుడూ కూడా రక్షగా ఉంటుంది. వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ కష్టాలను వారి నెత్తిన పెట్టుకుని వీరి కుటుంబ సభ్యులు ఆ కష్టాలు పడకూడదు అని వీరే బాధపడుతూ ఇబ్బంది పడుతూ వారికి అండగా నిలుస్తారు. మానవుడు ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. బిచ్చగాడు కానీ బండి కోటీశ్వరుడు కానీ వారికి కష్టం అనేది వారి స్థాయికి మించి ఏదో ఉంటూనే ఉంటుంది. వృషభ రాశి వారికి ఉండే కష్టాలను బాధలను అనుభవిస్తూ వారు ఒంటరిగా కూర్చుని ఎన్నోసార్లు కుమిలిపోయిన సందర్భాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆమె ప్రతిరోజు కూడా మీ ఇంటికి వచ్చేళ్తోంది. ఆ దేవత ఎప్పటి నుంచి అయితే మీ ఇంట్లో అడుగు పెడుతుందో అప్పటి నుండి కూడా మీకు అయితే చాలా వరకు ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు సమస్యల నుండి మీరు త్రుటిలో తప్పించుకున్నారు. మీరు ఎన్నో సమస్యలు బాధలు పడుతూ ఉంటూ ఉంటే గనుక ఆ దేవత ఎప్పటికప్పుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వస్తుంది. లేదంటే మీరు మీ జీవితంలో ఈ మాత్రం విజయాలను కూడా చూడలేరు. ఇక మీ జీవితంలో కాస్తో కోస్తో మీరు సంతోషంగా ఉంటున్నారంటే దానికి అసలు కారణం ఆ దేవతనే. కాబట్టి మీరు ఆ దేవతను గుర్తించేటటువంటి సమయం అయితే వచ్చేసింది. ఎందుకంటే ఆ దైవం మనిషి రూపంలో వస్తే ఎవరు కూడా ఆ దైవాన్ని గుర్తించనే గుర్తించరు. దైవం సాక్షాత్తు ఎవరికైతే కనిపిస్తుందో ఆ చూసిన వారు మాత్రం ఆ దైవాన్ని చూసి అస్సలు తట్టుకునే శక్తి ఉండనే ఉండదు. ఏ మానవుడికి కూడా లేనే లేదు. కేవలం ఆ దేవత మానవుడి రూపంలో కానీ లేదా ఏదో ఒక రూపంలో కానీ కనిపిస్తుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే ఇటువంటి విషయాలైతే మీకు నాలాంటి వాళ్ళ మాట రూపంలోనే తెలియడం జరుగుతుంది. కాబట్టి ఆ దేవత గురించి మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సిన సమయం సందర్భం వచ్చేసింది. ఎందుకు అని అంటే మీ జీవితంలో ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతున్నాయి అనే చెప్పుకోవాలి. అసలు ఇంకా మీ జీవితంలోకి ఇక కష్టాలు రావు అని చెప్పుకోవాలి. ఆ దేవత ఎవరో తెలిసిందంటే మీ గుండె జల్లుమంటుంది. ఆ దేవత మరెవరో కాదు, మీ ఇంటి మీ కులదైవమే. మీరు ఒకసారి మీ పెద్దలను అడిగి తెలుసుకోండి. మన అమ్మమ్మలు తాతయ్యలు ఇలా ఉంటారు కదా, వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకోండి, మనకు కులదైవం ఉందా, అసలు ఎవరు అనేది. ఖచ్చితంగా వృషభ రాశి వారికి అయితే కులదైవం తప్పకుండా ఉంటుంది. ఆమె ప్రతిరోజు మీ ఇంటికి రాత్రి సమయాలలో వచ్చి వెళుతుంది. ఆమె మీ నుంచి పూజలను నైవేద్యాలను కోరుకుంటూ ఉంది. మీ జీవితంలో ఉండే కష్టాలు అన్నిటినీ కూడా తీసెయ్యాలి అని ఆ అమ్మ అనుకుంటుంది.
అందుకే మీ ఇంట్లోకి వచ్చింది. ఎందుకు అని అంటే గనుక వృషభ రాశి వారికి కూడా కోపం అధికంగా ఉన్నప్పటికీ, వీరు ఎక్కువగా అరచేవాళ్ళైనప్పటికీ వీరి మనస్తత్వం చాలా మంచిది. ఈ మంచితనానికే ఆ దైవం ఆశీర్వాదం అనేది వీరు అయితే ఈ సమయంలో పుష్కలంగా పొందారు. మీరు ఒకసారి గమనించి చూడండి, మీకే తెలుస్తుంది. ఏమిటి అంటే మీరు మీ ఇంటి బయట ఏదో ఒక శబ్దం అనేది రాత్రి సమయంలో వింటే ఉంటారు. డోర్ తెరిచి చూస్తే ఎవరు కనిపించరు. ఒక్కోసారి మీకు గజ్జల చప్పుడు కూడా వినిపిస్తూ ఉంటుంది. ఎవరో నడుస్తూ ఉన్నట్టుగా శబ్దం వస్తుంది. అయితే ఖచ్చితంగా ఆ శబ్దం మరి ఎవరిదో కాదండి, మీ కులదైవానిదే. ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనేది వేరు వేరు దేవతగా ఉంటుంది. అయితే ఆ కులదైవాన్ని ఎవరైతే పూజిస్తారో వారికి ఎప్పుడు కూడా తిరిగే ఉండదు. అయితే మీ కులదైవం ఎవరో ఒకసారి కామెంట్లో తెలియచేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఇక ఆ కులదైవం మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది అని చెప్పుకోవాలి. మీకు ఉండే చాలా రకాల సమస్యలకు పరిష్కారం ఇవ్వాలి అని ఆ అమ్మ అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతకుముందు మీకు ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అంటే భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. అటువంటివి అయితే చాలా వరకు కూడా ఇప్పుడు తగ్గిపోయాయి అనే చెప్పుకోవాలి. ఇదంతా కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారానే జరుగుతుంది. ఇదైతే మీరు ఒకసారి గమనించి చూస్తే మీకే తెలుస్తుంది. ఇకనైనా మీరు తెలుసుకొని మీ కులదైవానికి సంబంధించిన పూజలను చేయడం మొదలుపెట్టండి. మీ శక్తి మేర మీ కులదైవాన్ని ఆరాధించండి. మీ కులదైవం ఫోటో కానీ తీసుకువచ్చి మీ ఇంట్లో ప్రతిష్ఠించుకోండి. ఒకసారి మీ పెద్దలను అడిగి తెలుసుకోండి, కులదైవాన్ని ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి అనేది. కాబట్టి మీరు మీ కులదైవానికి పూజలు చేయడం వలన మీ మీద కులదైవ అనుగ్రహం అనేది పెరుగుతుంది. ఇప్పటి నుండి మీరు పూజ చేయడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఆ కులదైవం పూజలు అనేది మీ నుండి కోరుకుంటుంది. ఇప్పటి వరకు మీ లైఫ్లో ఎంత అయితే బాగుందో ఇక మీదట అంతకు మించి బాగుంటుంది. మీరు ఎన్ని పనులు పూజలు చేస్తూ ఉన్నా, ఏ దేశంలో మీరు ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా దైవం ముందు అవేమీ కూడా పనిచేయవు. కాబట్టి మీరు ఇకనైనా మేలుకోండి, మీ కులదైవాన్ని పూజించడం మొదలు పెట్టండి. ఆ దేవత యొక్క అనుగ్రహం మీరైతే పొందండి. మీకు ఉండే సమస్యలను ఇప్పటి వరకు ఎవరికి చెప్పినా కూడా ఎటువంటి ప్రయోజనం అనేది రాలేదు. కాబట్టి ఇకనైనా ఒకసారి మీరు అన్ని పక్కన పెట్టేసి మీ కులదైవాన్ని పూజించడం మొదలుపెట్టండి. మీ మీద మీరు నమ్మకం ఉంచుకొని మీ పనులను చేయండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఈ సమయంలో ఎన్నో గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. మీకు ఉండే సమస్యల నుంచి బయటపడటానికి ఎన్నో అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మీరు ఎదుగుదలను చూస్తారు. కాబట్టి అమ్మవారి అనుగ్రహాన్ని మీరు తప్పకుండా పొందండి. ఇక అలా చేస్తే గనుక మీకు మనశ్శాంతి పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఇంట్లో సుఖశాంతులు ఏర్పడతాయి, కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యత ఏర్పడుతుంది, ఇంట్లో గొడవలు తొలగిపోతాయి. కాబట్టి అర్థమైంది కదా వృషభ రాశి వారికి కష్టాలు ఎక్కడ నుండి వస్తూ ఉన్నాయి అనేది.
ఇక ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారు అంటే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసింది అని అనుకుంటున్నాను. కాబట్టి మీ నుంచి మేము కోరుకునేది ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడమే. ఇక ఇలాగే మరిన్ని వీడియోలు మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ను అందిస్తాను. ఇక ఈ వీడియోని మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. Thank you for watching.